Way to heaven ministries వారి ప్రతిదినం కాపరిస్వరం. అంశము నింద ఘనత. నిందలు వేస్తున్నారా? బైబిల్ గ్రంథంలో యోసేపు జీవితాన్ని పరిశీలించినట్లయితే రాజు యొక్క సేనాధిపతి అయిన పోతీఫరుని ఐగుప్తుని ఇంటిలో యోసేపు పనివాడుగా ఉన్నప్పుడు పోతీఫరు భార్య యోసేపును మోహించినందున ఎవరూ లేని సమయం చూసి తనతో పాపం చేయమని బలవంతం చేసింది. అయితే యోసేపు పాపము చేయకుండా పోతీఫరు భార్య నుండి పారిపోయాడు. ఫలితం, పోతీఫరు భార్య యోసేపుపై నింద వేసినందున యోసేపును పట్టుకొని రాజు ఖైదీలు ఉండు చెరసాల్లో వేసిరి. చివరికి అటువంటి యోసేపును గురించి రాజు ఏమని సాక్ష్యమిస్తున్నాడో తెలుసా? యోసేపు వంటి దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అని. గమనించండి, ఏ పాపము చేయని యోసేపు నిందను అనుభవించాడు. కానీ దేవుడు నిందకు బదులు యోసేపుకు ఘనతను ఇచ్చాడు. ఇది చదువుతున్న మీరు నిందలు అనుభవిస్తున్నారా? అయితే త్వరలో దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు. వేచి ఉండండి. Written by brother CH Santosh Reddy గారు.